ఇదిగో ఫ్రెండ్స్, అది పొట్టతో ఉంది, చాలా బాధపడుతుంది. అది ఎటు ఊరకలేక చాలా అల్లా కల్లోలం అవుతుంది. పోవే నిన్నేమన్నా. Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా ఊళ్ళో కోతులు ఎక్కువైనాయి, వర్షాలు మొత్తం ఆన్ చేస్తున్నాయని వీళ్ళైతే కోతులు అల్లిస్తున్నారు. చూపిస్తా పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో అక్కడ అవపడుతున్నాయి.
పొద్దున్నే నేను తోలింది అక్కడ.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉరుకుతున్నాయట. ఇవన్నీ మొత్తం ఊరు మొత్తం వర్షాలు మొత్తం ఆగం చేస్తున్నాయని అల్లిస్తున్నారు. పోయినాయి పోయినాయి అక్కడ అవి పోతున్నాయి, ఇంకా మళ్తున్నాయి. మా బాబాయ్ అయితే అన్ని బాంబులు అయితే వేస్తున్నాయి పోవాలని. తింటానా తింటానా ఇంకొన్నాయి అల్లా. ఇంకా మా బాబాయ్ అయితే బాంబులన్నీ వేసి కోతులన్నీ ఎలా కొడుతుండవు. ఏ బాంబులు చూపి
సంచి బాగున్నాయి నిన్నమన్నా సున్నా.
ఒకటి చూపిస్తాను, నాకేమొద్దు.
ఏ వద్దు వద్దు.
అయ్యే నేను నమ్మను, మళ్ళీ నమ్మరు వాళ్ళు. నాకేమొద్దు, నేను చూపిస్తాను.
నువ్వు వెనకకుండా దూరంగా ఉండు. లక్ష్మీ బాములు ఉల్లిగడ్డ బాములు అని చెప్పి దూరంగా ఉండే.
ఇంకో ఫ్రెండ్స్ బాంబులు అయితే కోతుల కోసం అయితే తెచ్చిండు. అవి బాయిలు ఉన్నాయి, బయటకు వెళ్తలేవు. అమ్మో ఈడ ఒకటి ఉంది. ఇగో ఫ్రెండ్స్, అది పొట్టతో ఉంది, చాలా బాధపడుతుంది. అది ఎటు ఊరకలేక చాలా అల్లా కల్లోలం అవుతుంది. పోవే నిన్నేమన్నా దాని బాధ. అవి ఫ్రెండ్స్ ఉరుకుతున్నాయి అయితే తల్లి పిల్లలు. పోయినాయిలే,
ఇంతగానో ఊరెళ్ళిపోయారంటే ఊరు చుట్టే ఉంటుంది. అది పంచాయతీ పంచాయతీ పాడు కాదు.
అవి అక్కడ పోతున్నాయిలే. ఇగో ఫ్రెండ్స్ అవన్నీ.
అవి ఆగాతలు కెరగొచ్చా మళ్ళీ కొంచెం కారు పడుతుంది. ఎట పోతురా నీ గుద్ద మనవయ్య ఎక్కడ పోయిరు?
చూసి కదా ఫ్రెండ్స్, పంట పొలాలు మొత్తం ఆన్ చేస్తున్నాయని రైతులు అయితే ఎలగొట్టిరు. అందులో నాకేం లేదు కానీ ఒక కోతి కడుపుతోని ఉంది. దాన్ని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అది చాలా అవస్థిస్తుంది అక్కడ కూర్చొని. చూసిరు కదా మీరే. ఏం లేదు, మన తల్లి మన తొమ్మిది నెలలు ఎలా మోస్తుందో కోతి కూడా అంతే. జై శ్రీరామ్. Thanks for watching.